జగన్కి గాయమైతే రాష్ట్రానికి గాయమైందని మాట్లాడేవారు మాట్లాడుతూ ఉన్నారు. పదిహేనేళ్ల అమర్నాథ్, పదిహేనేళ్ల అమర్నాథ్ అడ్డంగా కాల్చేస్తే పదిహేనేళ్ల అమర్నాథ్, పదిహేనేళ్ల అమర్నాథ్ నిర్దాక్షిణ్యమైన పసిబిడ్డ చెరుకు తోటలో తీసుకెళ్లి కాల్చేస్తే రాష్ట్రానికి గాయం అవలా, రాష్ట్రానికి గాయం అవలా. ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృశ్యమైతే రాష్ట్రానికి గాయం అవలా. గాయం అయ్యిందట, గాయం. జగన్కి గాయమైతే రాష్ట్రానికి గాయమైందని మాట్లాడేవారు మాట్లాడుతూ ఉన్నారు. పదిహేనేళ్ల అమర్నాథ్, పదిహేనేళ్ల అమర్నాథ్ అడ్డంగా కాల్చేస్తే పదిహేనేళ్ల అమర్నాథ్, పదిహేనేళ్ల అమర్నాథ్ నిర్దాక్షిణ్యమైన పసిబిడ్డ చెరుకు తోటలో తీసుకెళ్లి కాల్చేస్తే రాష్ట్రానికి గాయం అవలా, రాష్ట్రానికి గాయం అవలా. ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృశ్యమైతే రాష్ట్రానికి గాయం అవలా. గాయం అయ్యిందట, గాయం. జగన్కి గాయమైతే రాష్ట్రానికి గాయమైందని మాట్లాడేవారు మాట్లాడుతూ ఉన్నారు. పదిహేనేళ్ల అమర్నాథ్, పదిహేనేళ్ల అమర్నాథ్ అడ్డంగా కాల్చేస్తే పదిహేనేళ్ల అమర్నాథ్, పదిహేనేళ్ల అమర్నాథ్ నిర్దాక్షిణ్యమైన పసిబిడ్డ చెరుకు తోటలో తీసుకెళ్లి కాల్చేస్తే రాష్ట్రానికి గాయం అవలా, రాష్ట్రానికి గాయం అవలా. ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృశ్యమైతే రాష్ట్రానికి గాయం అవలా. గాయం అయ్యిందట, గాయం. జగన్కి గాయమైతే రాష్ట్రానికి గాయమైందని మాట్లాడేవారు మాట్లాడుతూ ఉన్నారు. పదిహేనేళ్ల అమర్నాథ్, పదిహేనేళ్ల అమర్నాథ్ అడ్డంగా కాల్చేస్తే పదిహేనేళ్ల అమర్నాథ్, పదిహేనేళ్ల అమర్నాథ్ నిర్దాక్షిణ్యమైన పసిబిడ్డ చెరుకు తోటలో తీసుకెళ్లి కాల్చేస్తే రాష్ట్రానికి గాయం అవలా, రాష్ట్రానికి గాయం అవలా. ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృశ్యమైతే రాష్ట్రానికి గాయం అవలా. గాయం అయ్యిందట, గాయం.